Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం దేవులపల్లి దుర్గాప్రసాద్ గారు రాసిన ముసురు అనే కథ విందాం. ఈ కథ 2020 సంవత్సరంలో Telugu fine arts society New Jersey వారు నిర్వహించిన కథల పోటీలలో సాధారణ ప్రచురణకు తీసుకున్న కథ. అంతేకాకుండా వారి అంతర్జాల పత్రిక అయిన తెలుగు జ్యోతి సంచికలో 2020లో ప్రచురితమైంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ముసురు. ఏటి గాలి వాన ఇంకా తగ్గకుంటున్నాయి? స్వాగతాన్ని బయటకే అంటూ చిరాకు పడుతుంది గోవిందమ్మ. విశాఖపట్నం బీచ్ రోడ్లో సముద్రం వైపు ఉన్న ప్రహరీ గోడ మీద తాటాకు గొడుగు సర్దుకుంటూ గొంతుకిలా కూర్చుని తన ముందున్న కుంపటిలో మొక్కజొన్న పొత్తులు కాలుస్తూ అప్పటికి 2 రోజులు బట్టి తగ్గని గాలి వాన మీద విసుక్కుంటుంది. పక్కనే పిడత కింద పప్పు బండి నడుపుతున్న పాపారావుకి 25 ఏళ్ల వయసులో ఉండి వడ్డాది పాపయ్య బొమ్మలా ఉండే గోవిందమ్మ అంటే ఎంతో మోజు. తనెప్పుడు ఊ అంటుందా అని చూస్తుంటాడు. కాని గోవిందమ్మ మాత్రం పాపారావుని దగ్గరికి రానివ్వదు. రంగస్థలంలో రంగమ్మత్తలాగా ఎంత సొంపుగా ఉన్నావే గోవిందమ్మ అన్నాడు పాపారావు గట్టిగా తన బండి దగ్గర నుండి. విననట్లే ఊరుకుంది గోవిందమ్మ. గాలి లేకపోయినా వానజల్లు మాత్రం ఆగలేదు. ఇయ్యాలైనా బేరాలొస్తే బావున్ను, మామని డాక్టర్ కాడికి తీసుకెళ్లాలా. ఏటో ఒళ్ళు కాలిపోతున్నాడిని ఇంటికాడ ఒంటిగా ఒగ్గేసి వచ్చేసినాను. తిండి గింజన్నేవు, చేతిలో డబ్బులు ఆడట్లేదు. ఈ పాడు జబ్బు కరోనా కాదు కానీ అది వచ్చినోళ్ళు రానోళ్ళు అందరూ సస్తున్నారు. ఈ పాపారావు గాడు గోతికాడ నక్కలాగా సొల్లు కరుస్తాడు నన్ను చూసి. మావ బాగుపడి నేస్తే ఈడి సంగతి చూసుకుంటాడు. అందాక ఈడితో జాగ్రత్తగా ఉండాల. ఈ టైంలో డబ్బులేటైనా అవసరం అయితే ఈడే సర్దగలడు అనుకుంటూ గోవిందమ్మ కుంపటి ముందు విసనకర్రతో విసురుతూ మీదున్న జొన్న పొత్తుల్ని అటు ఇటు తిప్పుతుంది. సుధీర్ తన రూంలో కిటికీ దగ్గర నిలబడి పడుతున్న వానను చూస్తూ సిగరెట్ కాలుస్తున్నాడు. కిటికీలో నుండి కింగ్ జార్జ్ హాస్పిటల్ కనబడుతుంది. తన మనసులాగే బయట వాతావరణం కూడా మబ్బు పట్టి డల్గా ఉంది. సుధీర్ ఒక మెడికో, ప్రస్తుతం హౌస్ సర్జన్ చేస్తున్నాడు. తన క్లాస్మేట్ రమణిని ఎంతో గాఢంగా ప్రేమించాడు. మొదట్లో రమణి కూడా సుధీర్తో ప్రేమలో ఉండేది. కానీ ఈ మధ్యనే రమణి సుధీర్ని దూరం పెట్టడం, తమ క్లాస్లోనే వేరే అబ్బాయితో చనువుగా తిరగడం చూసి తట్టుకోలేకపోతున్నాడు సుధీర్. ఒకసారి రమణిని మొహం మీదే అడిగేశాడు. దానికి ఏదో డొంక తిరుగుడు సమాధానం చెప్పిందే తప్ప సూటిగా చెప్పలేదు. దాంతో ఇంకా మానసిక అశాంతితో రగిలిపోతున్నాడు సుధీర్.
తనకి రమణితో ప్రస్తుతం తిరుగుతున్న వ్యక్తికి పోలికలు చూసుకుంటున్నాడు. అలా చూస్తే ఆ కొత్త వ్యక్తి సుధీర్ కన్నా ఆర్థికంగా బాగా ఉన్నతుడే. హౌస్ సర్జన్ అయిన వెంటనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టగలిగేవాడే. తనైతే అలాంటి హాస్పిటల్లో ఉద్యోగం వెతుక్కోవడమే తప్ప సందులో చిన్న క్లినిక్ అయినా పెట్టగలిగే ఆర్థిక పరిస్థితి ఉన్నవాడు కాదు. రమణికి ఆడంబర జీవితం అంటే చాలా మోజు. అలాంటి జీవితం అనుభవించడానికి తగిన ఆర్థిక స్తోమతకు చేరుకోవడానికి తాము కొన్ని ఏళ్లు కలిసి కష్టపడదామనుకున్నారు కూడా. కానీ ఇంత సులువుగా ఆ జీవితం తన ముందుకొచ్చి వాళ్తుంటే ఎవరు వదులుకుంటారు? ఛ, చీట్, డబ్బుకు మనసు అమ్ముకునే వెలయాలు అని కసిదీరా తిట్టుకున్నాడు సుధీర్. తన చేతిలో ఉన్న సిగరెట్ ఆఖరి దమ్ము గట్టిగా పీల్చి వదిలి ఆ సిగరెట్ పీకను నేలకేసి కొట్టి కాలితో నలిపేస్తూ. అంతవరకు కాలేజీలో పేరున్న ప్రేమ జంటల్లో రమణి సుధీర్లది ఒకటి. కానీ ఇప్పుడు పాపం సుధీర్ అనుకుంటున్నారు అంతా. రమణి తన మనసుకు చేసిన గాయం బాధతో పాటు నలుగురిలో తనకు కలిగిన అవమానంతో కృంగిపోతున్నాడు సుధీర్. దాంతో ఒక 4 రోజులు హాస్పిటల్ డ్యూటీలకు కూడా వెళ్ళలేదు. కానీ ముందు రోజే డీన్ పిలిచి, ఈ కరోనా టైంలో నువ్వు ఇలా చేస్తే ఉన్న ఉద్యోగం ఆసరా కూడా పోతుంది, చదువు మధ్యలో ఆగిపోతుంది అని చివాట్లు వేయడంతో ముందు రోజు రాత్రి నైట్ డ్యూటీకి వెళ్ళాడు. ఈరోజు మరలా నైట్ డ్యూటీకి వెళ్ళాలి. రాత్రి నిద్రలేకపోవడానికి తోడు ఈ మానసిక సంఘర్షణ మనసుని మనిషిని నలిపేయడంతో ఇంట్లో ఉండలేక ఆ చిరుజల్లులోనే తన బైక్ మీద బీచ్ ఒడ్డుకు బయలుదేరాడు. సాయంత్రం 4 గంటలైంది. గోవిందమ్మ తమ పక్కనే ఆగిన బైక్ని చూసి కొద్దిగా ఆశగా తలపైకెత్తి చూసింది. బైక్ దిగిన సుధీర్ బీచ్ వైపు చూసుకుంటూ వెళ్లి అక్కడున్న పిట్టగోడ మీద సముద్రం వైపు ముఖం పెట్టి కూర్చున్నాడు. అరగంట సేపైనా చినుకులు పడుతున్నా తడిసిపోతున్నా మనిషి కదలట్లేదు, చూపు మరల్చట్లేదు. అక్కడే ఉన్న పాపారావు కూడా సుధీర్ని గమనిస్తున్నాడు. గోవిందమ్మ పాపారావుకి సైగ చేసింది సుధీర్ వైపు చూపించి. వెంటనే పాపారావు ఒక 10 రూపాయల పిడత కింద పప్పు పొట్లం పట్టుకెళ్లి సుధీర్ని సమీపించాడు. బాబు, ఇట్టంటేలా ఈ పీకేపీ తినండి బాబు, మంచి మజాగుంటది అని పొట్లం సుధీర్కిచ్చాడు. అటు తిరిగే పొట్లం అందుకున్నాడు. జేబులోంచి డబ్బులు తీసి ఇవ్వబోయి ఆగి, ఇగో 2 బీర్లు పట్టుకొస్తావా, తెచ్చినందుకు నువ్వేదైనా తీసుకో అని 500 రూపాయల నోటు పాపారావుకి ఇచ్చాడు. ఇది మంచి బేరాల టైం బాబు, అయినా వానోటి పడతాంది కదా అన్నాడు నసుగుతూ పాపారావు. నా బండి తీసుకెళ్ళు, నీకు ఒక బీరు తెచ్చుకో అని సుధీర్ అనడంతో హుషారొచ్చింది పాపారావుకి. అలాగే బాబు తెస్తాను, ఇయ్యండి అని డబ్బులు బండి తాళాలు తీసుకొని ఇగో గోవిందమ్మ అని కేకేశాడు. గోవిందమ్మ వచ్చింది.
నీ గొడుగు కుంపటి ఈ బాబుగాడ పెట్టి ఇలా కూకో, అతగాడు తడిసిపోతున్నాడు కదా, నువ్వెదురుగుంటే ఎచ్చగుంటాది. నా బండి కూడా చూస్తుండు, నేను ఇప్పుడే సిటన్లో వచ్చేస్తాను అని కన్ను గీటాడు సుధీర్ని చూపించి. పాపారావు వెళ్ళి 10 నిమిషాలు గడిచింది. ఈ మధ్యలో సుధీర్ ఏమీ మాట్లాడలేదు. కానీ గోవిందమ్మని పరిశీలిస్తున్నాడు. ఆ తాటాకు గొడుగు కింద తామిద్దరూ కుంపటి తడవకుండా ఉండడానికి గోవిందమ్మ తంటాలు పడుతుంది. తను ఒద్దికగా మోకాళ్ల మీద కూర్చోవడంలో తన శరీరపు వంపులు ఆ బింకము చూసి కాసేపు విచలితుడయ్యాడు సుధీర్. సుధీర్ పరిస్థితి గమనించింది గోవిందమ్మ. ఆ టైంలో తన మామని బాగు చేసుకోవడానికి అవకాశాలకు తలుపులు తీసినట్లయ్యాయి సుధీర్ చూపులు. ఇంతలో తేరుకున్న సుధీర్ తాను లేచి వెళ్లి పాపారావు బండి దగ్గర రేకు కింద స్టూల్ మీద కూర్చున్నాడు, వానకి తడవకుండా. పాపారావు వచ్చాడు బీరు సీసాలతో. పాపారావును కూడా తనతో పాటు తీసుకోమన్నాడు. వ్యాపారం టైం అని తన ఇంటికెళ్ళి తాగుతానని చెప్పాడు పాపారావు. గోవిందమ్మ కారం రాసిన జొన్నపొత్తు ఒకటి కాల్చి ఇచ్చింది. మధ్య మధ్యలో అది తింటూ బీర్ సీసాలు ఖాళీ చేసేశాడు సుధీర్. అప్పటికి 7 గంటలైంది. వాన ఇంకా తగ్గలేదు. సుధీర్ బైక్ మీద కూర్చొని బయలుదేరబోతున్నాడు. బాబూ ఒక్క నిమిషం అంటూ గోవిందమ్మ దగ్గరగా వచ్చింది. ఈ వానలో ఏటి బేరాలు లేవు, నాన్న కూడా వెళ్ళిపోతాను, మా ఇల్లు అప్పుగరెళ్ళే తోవలోనే, నన్ను అక్కడ దించిగలరా, ఆటోలు కూడా ఏటి రావు ఈ ఏలా అని చిరునవ్వుతో అడిగింది. నా రూట్ అటు కాదే అందామనుకున్నా ఎందుకో అనలేకపోయాడు. సరే వచ్చి దింపేస్తాను అన్నాడు. కుంపటి తాటాకు గొడుగు పాపారావు బండి కింద సర్దేసింది. తన సంచి తీసుకుని సుధీర్తో హడావుడిగా వెళ్ళిపోతున్న గోవిందమ్మని చూసి అనుమానపడ్డాడు పాపారావు. అదే నిజమైతే ఇన్నాళ్లు నిప్పులా ఉన్న గోవిందమ్మ ఇక మన దారిలో పడ్డట్లే అనుకుని సంబరపడ్డాడు పాపారావు. వానలో బైకు జోరుగా సాగిపోతుంది. తాగిన బీరు మత్తుతో, దరినున్న స్త్రీ సహచర్యపు మత్తుతో, తనని మోసం చేసిన ప్రియురాల మీద కోపమో ఏమో తెలియదు కానీ సుధీర్ మాత్రం ఆ క్షణాలను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంతలో బీచ్ రోడ్లో చీకటిగా ఉన్న చోట బండాపమంది గోవిందమ్మ. తను దిగింది. సుధీర్కి ఎదురుగా వచ్చింది. బాబు, నానొక్క విషయం అడుగుతాను, మరోలా అనుకోకండి. నాను మీకు నచ్చానా? ఆ అన్నాడు సుధీర్. అందులో అనుమానమేముంది అన్నట్లుగా. నాతో ఉంటారా? ఈ ప్రశ్నకి గతుక్కుమన్నాడు సుధీర్. మరోలా అనుకోమాకండి, నేను అలాంటి దాన్ని కాను. ఇంతవరకు నా మామ తప్ప ఎవరూ నా మీద చెయ్యలేదు. కానీ ఈ కరోనా కరువు కాలాన నాకు బతుకు గడవడం సానా కట్టమైపోతున్నది. ఉత్తినే ఇమ్మంటే ఎవరిస్తారు డబ్బులు? అయినా నాకు కూడా అలా ముష్టి తీసుకోబుద్ధి కాదు. అందుకే అడిగిన. తమరికి ఇష్టమైతే నన్ను మా ఇంటికాడికి తీసుకెళ్ళండి, లేదా ఆ జంక్షన్లో దింపేసి మీరు వెళ్ళిపోండి అని సూటిగా చెప్పింది గోవిందమ్మ.
ఒక క్షణం ఆలోచించిన సుధీర్, మీ ఇంటికెళ్దాం పద అన్నాడు. ఆ మాటతో గోవిందమ్మ ముఖం వెలిగిపోయింది. అది వీధి చివరన విసిరేసినట్లున్న 2 వాటాల చిన్న స్లాబిల్లు. కిందొక వాటా, పైనొక వాటా. పైనున్న వాటా వైపు మెట్లెక్కి వెళ్లారిద్దరు. వాన చీకటిగా ఉండటంతో బయట ఎవరి అలికిడి లేదు. తలుపులు తాళం తీసింది. ముందు వరండా చాలా ఇరుగ్గా ఉంది. లోపలికి వెళ్ళి చూసి ఆశ్చర్యపోయాడు సుధీర్. కేవలం 2 గదులు. 2 గదుల్లోనే లైట్లు వేసింది. వెనక బాల్కనీ లాంటి జాగాలో బాత్రూమ్, లావెటరీ, మరికొంత ఖాళీ స్థలం. తాము చిన్నప్పుడు ఉండే ఇల్లు గుర్తుకొచ్చింది సుధీర్కి. ముందు గదిలో మంచం మీద గోవిందమ్మ మొగుడు చిన్నగా మూలుగుతూ ఒంటి మీద తెలివి లేనట్లుగా పడుకొనున్నాడు. సుధీర్ని లోపలి గదిలో చిన్న స్టూల్ మీద కూర్చోబెట్టింది. ఆ లోపలి గదిలో ఒక మూలన వంటింటి ఏర్పాటు, మరొక పక్క స్టోర్ రూమ్ సెటప్, ఇంకొంత మెసలడానికి జాగా ఉన్నాయి. వంటింటికి కొంచెం ముందుకి గోడకే తగిలించిన ఒక దేవుడి పెట్టి ఉంది. అందులో 0 what bulb కాంతిలో వెంకటేశ్వర స్వామి ఫోటో కనబడుతుంది. అచ్చమ్మ చిన్నప్పుడు ఇల్లులానే ఉంది, అమ్మకు కూడా వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో భక్తి అని తన పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతున్నాడు సుధీర్. అతను అలా దేవుడి పెట్టె వైపే చూస్తుండడం గమనించిన గోవిందమ్మ ఆ దేవుడి పైకి మడత పెట్టిన తెరలాంటి తెల్లటి తువ్వాలని కిందకి లాగేసి ఆ దేవుడి పెట్టెను కప్పేసింది. ఆ లోపలి గదిలోనే కొన్ని సామాన్లు సర్ది కొన్ని ముందు గదిలోకి, కొన్ని బయట బాల్కనీలోకి మార్చి ఖాళీ చేసింది. ముందు గదిలోంచి చాప, పరుపు, దుప్పటి, 2 తలగళ్ళు తీసుకొచ్చి వేసింది. అంతవరకు అసలు జాగా లేదనుకున్న స్థలంలో చక్కని పక్క ఏర్పాటు చేసేసింది. అదంతా చూస్తూ ఆశ్చర్యపోతున్నాడు సుధీర్. అమ్మా, నేనెక్కడ పడుకోవాలే అని విసుగ్గా ప్రశ్నించే తనను, ఆగరా నేను సర్దుతాను కదా అని సముదాయించి ఇలాగే మంత్రం వేసినట్లు విశాలమైన పక్క ఏర్పాటు చేసే తన తల్లి గుర్తుకొచ్చింది సుధీర్కి. బాబు, 5 నిమిషాలు, మా మామకి 2 రోజులు బట్టి జ్వరం, పొద్దున్న కాడి నుంచి ఈ డేటి తాగలేదు, ఇంత గంజి అడిగి తాపించేసి వచ్చేస్తాను అని చెప్తూ ఆ గదిలోనే ఒక మూల ఉన్న పొయ్యి వెలిగించి చకచకా తన పని చేస్తుంది. మధ్య మధ్యలో సుధీర్ వైపు చూసి నవ్వుతూ కబుర్లేవో చెప్తూ. కానీ సుధీర్ మనసు అక్కడ లేదు. తను చిన్నప్పుడు తండ్రికి జ్వరం వచ్చినప్పుడు తమతో కబుర్లు చెప్తూ తమ తండ్రికి శుశ్రూష చేసే తల్లే గుర్తుకొచ్చింది. మా సుధీర్ పెద్దవాడే డాక్టర్ అయితే వాళ్ళ నాన్నగారికి వచ్చే ఇలాంటి జ్వరాల్ని ఇట్టే తగ్గించేస్తాడు, ఏరా కన్నా అనే తల్లి మాటలు గింగిరాలు తిరుగుతున్నాయి బుర్రలో. తన తండ్రి జబ్బుతో మంచాన పడి చనిపోయాడు. తండ్రిని బతికించుకోవడానికి తమ తల్లి ఎన్ని బాధలు పడేదో తనకి గుర్తే. మామయ్య తెలిసిన వారు చేసిన ఆర్థిక సాయం, తండ్రి కంపెనీ వాళ్ళు ఇచ్చిన డబ్బు, తల్లి వంట పనులు చేస్తూ సంపాదించింది, ఇలా అన్నీ కలుపుకొని గుట్టుగా సంసారాన్ని గడుపుకొచ్చింది తల్లి. అందుకు తగినట్లుగానే తను చెల్లి బాధ్యత ఎరిగి చదువుకునేవారు. చెల్లి కష్టపడి చదివి ఐఐటిలో సీటు సంపాదించింది. తను ఈ డాక్టరీ పూర్తి చేసి పల్లెలో ఉన్న తల్లిని దగ్గరికి తీసుకొచ్చి సుఖపెట్టాలి, చెల్లికి పెళ్లి చేయాలి, ఇకనైనా తమ బ్రతుకులు ఒక గాడిన పడాలి. ఆర్థిక కష్టాలు మనుషుల్ని ఎంతకైనా దిగజారుస్తాయి.
ఆ సమయంలో ఆదుకునేవారుంటే, ఆత్మస్థైర్యం తోడైతే గౌరవంగానే ఆ కష్టాలు దాటచ్చు. పక్క గదిలో గోవిందమ్మ భర్త గట్టిగా దగ్గాడు. గోవిందమ్మ గుండె రాస్తుంది. ఒక్కసారి మత్తు వీడినట్లయింది. వెంటనే లేచి గోవిందమ్మ భర్త దగ్గరికి వెళ్ళాడు. చెయ్యి పట్టుకు చూశాడు. ఒళ్ళు కాలిపోతుంది. గబగబా బయటికి వచ్చాడు. బాబూ ఒలిపోకండి, అది కరోనా జబ్బు కాదు అని ఆతృతతో చెప్తున్న గోవిందమ్మని నీళ్లు నిండిన కళ్లతో చూశాడు. నేనొక డాక్టర్నమ్మా, భయపడకు. అది కరోనా అయినా సరే నేను తగ్గిస్తాను. మందులు తీసుకొచ్చిస్తాను, ఇంజెక్షన్ చేస్తాను. నువ్వు వేడి నీళ్లు అతను తాగడానికి పెట్టుంచు. నేనిప్పుడే మెడికల్ షాప్కి వెళ్ళొస్తాను అని అక్కడి నుండి బయలుదేరాడు సుధీర్. ఒక అరగంటలో మందుల బ్యాగ్, బియ్యం బ్యాగ్, బ్రెడ్లు, పాల ప్యాకెట్లు, టీ పొడి, కూరగాయలతో వచ్చాడు. అతని చేతిలోని సామాన్లు అందుకుంది గోవిందమ్మ. ఆమె భర్తకి ఇంజెక్షన్లు చేశాడు. ఇప్పటికి బ్రెడ్ ఇమ్మని, పొద్దున్నే ఏదైనా వండి తినడానికి ఇమ్మన్నాడు. రేపటి సాయంత్రానికి కూడా జ్వరం తగ్గకపోతే తనకు ఫోన్ చేయమని తన నెంబర్ ఇచ్చాడు. భర్తకి బ్రెడ్డు, పాలు ఇచ్చి తనకి సుధీర్కి టీలు పట్టుకొచ్చింది గోవిందమ్మ. బయట వరండాలో నిలబడి టీలు తాగుతున్నారు ఇద్దరు. బాబూ, మరి లోపలికి వెళ్దామా అని అడిగింది. అందులో కృతజ్ఞత, తను తీర్చుకోవాల్సిన రుణపు భారపు బాధ్యత కనిపించాయి సుధీర్కి. గోవిందమ్మ మాటకి విచలితుడైపోయాడు సుధీర్. ఆమె చేతులు పట్టుకుని కంటి నుండి నీళ్లు జలజలా రాలుతుండగా గాద్గదిక స్వరంతో చెప్తున్నాడు సుధీర్. నన్ను క్షమించమ్మా, అలాంటి తప్పుడు ఆలోచనతో నీ దగ్గరికి వచ్చినందుకు అని ఇంకా మాట్లాడలేక కన్నీరు కారుస్తూ ఆగిపోయిన సుధీర్ చెయ్యి మీద తన చెయ్యి వేసింది. ఇద్దరూ మౌనంగా ఉన్నారు. కాసేపటికి తేరుకొని, ఈ సాయం నేను నీకు ఊరికనే చేయట్లేదు, అప్పుగానే అనుకో. మీ ఆయనకి బాగుపడిన తర్వాత మీరు మళ్ళా వ్యాపారాలు బాగా చేసుకుంటున్నప్పుడు మెల్లగా తీరుద్దుగాని అన్నాడు. ముష్టి తనకి తీసుకోవడం ఇష్టం ఉండదని గోవిందమ్మ చెప్పిన మాటలు గుర్తుకొచ్చి. అతని మాటలకి గోవిందమ్మకి కన్నీటి ప్రవాహం ఆగలేదు. నిశ్శబ్దంగా రోదిస్తుంది. ఆమెను కాసేపు అలా ఏడ్వనిచ్చి ఆమె భుజం మీద అనునయంగా చేయి వేసి ఓదార్చాడు సుధీర్. భారంగా అడుగులు వేస్తూ మేడ మెట్లు దిగి బైక్ మీద తన రూమ్కి బయలుదేరాడు. మనసు నిండా ఎంతో సంతృప్తిగా ఉంది. తన మాజీ ప్రేయసి రమణిని గోవిందమ్మతో పోల్చుకున్నాడు. గోవిందమ్మే గొప్పగా అనిపించింది. మైలపడని మనసు గోవిందమ్మది. మర్నాటికి నగరంలో పట్టిన ముసురు తగ్గుముఖం పట్టింది. సుధీర్ మనసులో కూడా భగ్న ప్రేమ కలిగించిన ముసురు తగ్గి సేవాభావం, కర్తవ్య దీక్షల వెలుగు కిరణాలు వెల్లివిరిశాయి. సుధీర్ అతని స్నేహితులు చేసిన ఆర్థిక సాయంతో గోవిందమ్మ భర్త బీచ్ రోడ్లో మొక్కజొన్న పొత్తులతో పాటు పిడత కింద పప్పు బండి పెట్టి వాటితో పాటు టీ కూడా అమ్మడం మొదలెట్టారు. పాపారావుకి మాత్రం గోవిందమ్మ మీద అనుమానమూ తీరలేదు, తన దురాశ తీరలేదు. ఇదండి ముసురు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.